శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంతకుముందు నీల నిదాంపాటి అమ్మవారికి మంచి నాకు సపోర్ట్ ఇచ్చారు. అలానే ఈ వీడియో కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు మీ ముందు పెడతాను. ఒక మంచి కథతోటి మీ ముందుకు వస్తున్నాను. స్కిప్ మాత్రం చేయవద్దు. వీడియోలోకి వెళ్దామా? ప్రపంచంలో ప్రాణం ఉన్న శివలింగం, అర్చకులు తాకని శివలింగం, అభిషేకాలు సల్పని శివలింగం, లింగాకారంలో ఇక్కడ వెలిసినటువంటి పరమేశ్వరుని ఒకానొక రోజు ఒక సాలెపురుగు, పాము, ఏనుగు అర్చిస్తూ ఉండేవి అంట. అలా సాలెపురుగు శివునిపై భక్తితో నిత్యం ఒక గూడు వలె అల్లుకొని సాలెపురుగును భక్తిని పరీక్షించడానికి పరమశివుడు అది అల్లిన అందమైన గూటిని అగ్నికురులతో దగ్ధం చెయ్యగా తిరిగి గూటిని అల్లుకునేదంట. చివరికి ఇసుకు చెందిన సాలెపురుగు అగ్నికిరులతో పోరాటం చేయలేక చివరికి ప్రాణత్యాగం చేసిందంట. సాలెపురుగు భక్తి మెచ్చి ఆ భోలాశంకరుడు మోక్షాన్ని ప్రసాదించారు. ఇంకా పాము నిత్యం మరణతో శివుని పూజిస్తుండగా ఏనుగు వచ్చి ఆ మరణను తొలగించి నిత్యము జలంతో అభిషేకించి బిల్వపత్రాలతో పూజించేదంట. మర్నాడు అక్కడికి వచ్చినటువంటి సర్పానికి బిల్వపత్రాలు కనిపించేసరికి కారణం ఎవరో తెలుసుకోవాలని మర్నాడు ఉదయాన్నే పొంచి చూసి ఏనుగు అని తెలుసుకొని ఏనుగు తొండలోనికి దూరి కుంభస్థలాన్ని పీడించేసరికి ఆ సర్పం పెట్టే బాధకు కొండ స్థలానికి మోదుకొని చివరికి మరణించిందంట. కుంభస్థలంలో ఉన్న సర్పరాజును కూడా అసువులు బాధింది. మూడు ప్రాణాలు కూడా మోక్షాన్ని పొందినటువంటి అద్భుతమైన క్షేత్రమే శ్రీహాల శ్రీకాళహస్తి. ఈ శివలింగం ప్రాణం ప్రాణంగల శివలింగం అని భక్తులు విశ్వసిస్తారు. ఆలయ గర్భగుడిలో ఉండే అన్ని అన్ని ద్వీపాలు నిశ్చలయంగా ఉన్న శివలింగానికి ఎదురుగా ఉండే జ్యోతి మాత్రం ఎప్పుడు రెపరెపలాడుతూనే ఉంటుంది. వాయులింగంగా కొలువై ఉన్న నిశ్వాస ఉచ్ఛ్వాస గల కారణంగా ద్వీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతూనే ఉంటుందని అక్కడి భక్తుల విశ్వాసం, నమ్మకం కూడా అండి. శ్రీకాళహస్తిలో శివలింగానికి మాత్రం అర్చకులతో సహా ఎవ్వరూ తాకరు. నవగ్రహాల కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకించేవారంట.
ఇక్కడ చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రోజు అన్ని దేవాలయాలు మూసివేస్తే శ్రీకాళహస్తిలో మాత్రం మూసివేయకుండా ప్రత్యేక పూజలు, రాహుకేత పూజలు నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకత. సో ఫ్రెండ్స్, శ్రీకాళహస్తీశ్వర స్వామి గురించి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రియే నమః. నమస్తే.